హన్మకొండ కలెక్టరెట్ ఎదుట మున్సిపల్ కార్మికులు నిరసన చేపట్టారు. మున్సిపల్ కార్మికులకు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి రావుల రమేష్ సంఘీభావం తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులకు 21,000 ఇస్తున్నారని, తెలంగాణలో నూతన పీఆర్సీలో భాగంగా 26,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, ప్రమాదంలో చనిపోయిన కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఇవ్వాలని కోరారు. సీఎం వరంగల్ పర్యటనలో ప్రకటించాలని, లేని పక్షంలో సీఎం టూర్ను అడ్డుకుంటామని హెచ్చరించారు.
సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ హన్మకొండ కలెక్టరెట్ ఎదుట ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత 22 సంవత్సరాల నుండి మున్సిపల్ కార్మికులు తక్కువ వేతనాలతోటి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. చేసినటువంటి పనికి కూడా సకాలంలో ఈరోజు వేతనాలు ఇచ్చేటువంటి పరిస్థితి మున్సిపల్ అధికారులకి లేదు. ఈరోజు వాళ్ళకి వేతనాలు ఇవ్వకుండా పని ఎట్లా సాధ్యమవుతుంది అనేటువంటిది మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక దీంతో పాటు గతంలో ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వము మున్సిపల్ కార్మికులకి కనీస వేతనాలు ఇస్తాము, పర్మనెంట్ చేస్తామని చెప్పింది. దాన్ని అమలు చేయాలి 10 సంవత్సరాలైనా. ఈ ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళందరికీ కూడా కనీస వేతనాలు ఇస్తామని చెప్పాడు. కానీ 6 నెలలు అవుతా ఉంది. వీళ్ళకు సంబంధించినటువంటి దాని మీద ఏ ఒక్క రివ్యూ కానీ ప్రకటన కానీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు నుంచి వెళ్ళి రాలేదు. రేపు హనుమకొండకి ఆయన పర్యటన చేస్తూ ఉన్నాడు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈ పర్యటనకు వచ్చే ముందు మున్సిపల్ కార్మికులకు వేతనాలు పెంచుతామని రావాలి, లేకపోతే మీ పర్యటనను మేము అడ్డుకుంటాం మున్సిపల్ కార్మికులుగా. దీంతో